ఒకే చోట ఉండేవారికి సొంతిల్లు అనుకూలం. రుణం తీసుకుని ఈఎంఐ కట్టుకుంటే స్థిరాస్తి. దీని విలువ దీర్ఘకాలంలో పెరిగేదే. ఇంటి రుణంపై పన్ను ప్రయోజనాలు. తరచూ ఉద్యోగాలు మారితే అద్దె ఇల్లు అనుకూలం. చాలా మంది తేల్చుకోలేని అంశం, అద్దె ఇంట్లో ఉండడం నయమా లేక సొంతిల్లు సమకూర్చుకోవడం బెటరా అని. ఈ రెండింటిలో ఆర్థికంగా ఏది లాభదాయకమో నిపుణులను అడిగితే చెబుతారు. కానీ ఇల్లు అన్నది భావోద్వేగాలు, సామాజిక గుర్తింపు, మానసిక ప్రశాంతత తదితర ఎన్నో అంశాలతో ముడిపడి ఉంటుంది. అద్దె ఇల్లు ఆర్థిక భారం లేనిది. సొంతిల్లు ఆర్థిక బాధ్యతను తెచ్చిపెడుతుంది. 1-2 నెలల అడ్వాన్స్ ఉంటే నిమిషాల్లో అద్దె ఇంట్లో దిగిపోవచ్చు. కానీ సొంతింట్లో కుడి కాలు మోపాలంటే భారీ మొత్తం కావాలి. లేదంటే బ్యాంక్ తలుపు తట్టాలి. అద్దె ఇంట్లో మనకు నచ్చకపోయినా, ఇంటి యజమానికి గిట్టకపోయినా మరో గూడు వెతుక్కోవాల్సిందే. సొంతింట్లో ఎవరికి వారే రారాజు. ఇలా నాణేనికి రెండు వైపులా లాభనష్టాలున్నాయి. తమకు ఏది అనుకూలమో ఎవరికి వారు తేల్చుకోవాల్సిందే. ఈ దిశగా అవగాహన కల్పించి సులువుగా నిర్ణయం తీసుకోవడానికి దారి చూపించేదే ఈ వారం కథనం. ఇంటి విషయంలో ముందుగా తమ ప్రాధాన్యతలు ఏంటన్నవి ముఖ్యం. మెట్రో నగరాల్లో ఇంటి ధరలు చూస్తే చుక్కల్లో కనబడుతున్నాయి. కనుక అక్కడ సొంతిల్లు చాలా మందికి సాధ్యపడకపోవచ్చు. అలాంటి చోట అద్దె ఇల్లే ఆర్థికంగా సౌకర్యం. ఇంటి కొనుగోలుతో పోలిస్తే అద్దె తక్కువగా ఉంటుంది. ఇంటి కొనుగోలుకు సరిపడా ఆర్థిక స్తోమత ఉన్న వారి విషయంలో అంత గందరగోళం అక్కర్లేదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా తరచూ ప్రాంతాలు మారే అవసరం లేకపోతే నిశ్చింతగా సొంతింటికి మొగ్గు చూపొచ్చు. కానీ నగరాలు, పట్టణాల్లో రుణంపై ఇంటిని సమకూర్చుకోవాలని భావించేవారు అక్కడి రెంటల్ ఈల్డ్స్, ప్రాపర్టీ విలువపై అద్దె రాబడి, ప్రాపర్టీ విలువ పెరుగుదల శాతం ఏ మేరకు ఉంది తదితర అంశాలను తప్పకుండా పరిగణనలోకి తీసుకోవాలి. మన దేశంలోని చాలా పట్టణాల్లో రుణంపై ఇల్లు కొనుగోలు చేసి చెల్లించే ఈఎంఐతో పోల్చితే చాలా తక్కువకే అద్దె ఇల్లు వచ్చేస్తుంది. పట్టణాల్లో ఇంటిని కొనుగోలు చేయడం మంచి ఆప్షనే. కాలం గడిచే కొద్దీ దాని విలువ పెరుగుతూ వెళ్తుంది. కానీ దాన్ని సమకూర్చుకునేందుకు సరిపడా పెట్టుబడి కావాలి. పెట్టుబడి కోసం అయితే కొత్తగా అభివృద్ధిలోకి వస్తున్న నగర, పట్టణ శివారు ప్రాంతాల్లో ఇల్లు కొనుగోలు చేసుకోవడం వల్ల తక్కువ కాలంలోనే ఎక్కువ విలువ సమకూరుతుంది. మన దేశంలో ఇంటిపై సగటు రాబడి 2.9%గా ఉంది. ప్రపంచంలో ఇక్కడే తక్కువ. అదే యుఎస్, కెనడా, దుబాయ్లోని పట్టణాల్లో ఇంటిపై అద్దె రాబడి 5 నుండి 6%గా ఉంది. అద్దె రాబడి 4% మించినప్పుడు రుణంపై ఇంటిని కొనుగోలు చేసుకోవడం అత్యుత్తమమని ఆర్థిక గణాంకాలు చెబుతున్నాయి. మీరు ఉండాలనుకుంటున్న ప్రాంతంలో ప్రస్తుత రెంటల్ ఈల్డ్, అద్దెకు ఇస్తే వచ్చే రాబడి, ప్రాపర్టీ విలువతో పోలిస్తే చెల్లించే అద్దె రేటు ఏటా ఎంత చొప్పున పెరుగుతుందన్నది తెలుసుకోవాలి. వీటి ఆధారంగా అద్దె, ఈఎంఐ రేషియో ఎంతో తేల్చుకోవాలి. రియల్ ఎస్టేట్ పరిశోధనా సంస్థ లైసస్ ఫోరాస్ ఇందుకు సంబంధించి విలువైన గణాంకాలు రూపొందించింది. దీని ప్రకారం 100% అంతకంటే తక్కువ నిష్పత్తి ఉన్న పట్టణాల్లో అద్దె ఇంట్లో ఉండడమే లాభం. ఈ రేషియో 100 దాటిన చోట సొంతిల్లు సమకూర్చుకోవడం లాభం. విశాఖలో రెంటల్ ఈల్డ్ ప్రాపర్టీ విలువపై 2%గా ఉంది. ఇది ఏటా 5% పెరుగుతూ పోతే రెంటల్ ఈఎంఐ రేషియో 57% అవుతుంది.
ఏటా 10% పెరిగితే ఈ రేషియో 84%గా ఉంటుంది. 11% పెరిగితే రేషియో 93గా ఉంటుంది. అదే హైదరాబాద్లో రెంటల్ ఈల్డ్ 2.5%. ఏటా 9% వరకు పెరిగితే రెంట్ ఈఎంఐ రేషియో 94గా ఉంటుంది. ఒకవేళ ఏటా 10% పెరిగితే ఈ రేషియో 104కు వెళుతుంది. హైదరాబాద్లో ఏటా 10% చొప్పున అద్దెలు పెరిగేట్టు అయితే అప్పుడు రుణంపై ఇల్లు కొనుగోలు చేసి ఈఎంఐలు కట్టుకోవడమే ప్రయోజనకరం. అద్దె పెరుగుదల 10%లోపే ఉంటే కిరాయికి తీసుకోవడం ఆర్థికంగా ప్రయోజనకరం. ఒకవేళ మీరు ఎంపిక చేసుకున్న ప్రాంతంలో ప్రస్తుత రెంటల్ ఈల్డ్ ప్రాపర్టీ విలువపై 4% అంతకంటే ఎక్కువే ఉండి ఏటా అద్దె 5% పెరిగినా సరే అక్కడ రుణంపై ఇల్లు కొనుగోలు చేసి ఈఎంఐ కట్టుకోవడమే లాభం. ఆర్బీఐ డేటా ప్రకారం 2010 నుండి 11 నుంచి 2017 నుండి 18 మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ రంగ నియంత్రణ సంస్థ రెరా రాకముందు ప్రాపర్టీల ధరలు ఏటా 15% చొప్పున పెరిగాయి. 2018 నుండి 19 నుంచి 2022 నుండి 23 కాలంలో రెరా వచ్చిన తర్వాత ఏటా 3% పెరిగాయి. చారిత్రకంగా చూస్తే దీర్ఘకాలంలో ద్రవ్యోల్బణం కంటే రెట్టింపు స్థాయిలో ప్రాపర్టీల ధరలు పెరిగినట్టు గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఈ రకంగా చూస్తే ప్రాపర్టీ కొనుగోలు లాభదాయకమే. 30 ఏళ్ల కాలానికి రుణం తీసుకుని ఇల్లు కొనుగోలు చేస్తే ప్రతి నెలా చెల్లించాల్సిన ఈఎంఐ ఇంటి అద్దె కంటే రెట్టింపు ఉంటుంది. కానీ 15 నుండి 17 ఏళ్లు గడిచేసరికి ఇంటి అద్దె ఏటా పెరుగుతూ రుణ ఈఎంఐకి చేరువ కావచ్చు. ఒకే చోట స్థిరపడిన వారు శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకోవడాన్ని పరిశీలించొచ్చు. మన దేశంలో పట్టణీకరణ వేగంగా జరుగుతోంది. ఇది ఇల్లు, స్థలాల విలువలకు దన్నుగా నిలుస్తుంది. కనుక ఇంటిపై పెట్టుబడి దీర్ఘకాలంలో సంపదకు దారితీస్తుంది. సొంతిల్లుతో వచ్చే ప్రశాంతతను వెలకట్టలేం. భద్రతకు హామీనిస్తుంది. ఖాళీ చేయాల్సిన అనిశ్చితి ఉండదు. ఎవరికీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. గోపత్య ఉంటుంది. ఇంటిని ఎలా వినియోగించుకోవాలనే విషయంలో పరిమితులు ఉండవు. నచ్చినట్టుగా ఇంటిని మార్చుకోవచ్చు. రాజీ పడాల్సిన అవసరం ఉండదు. అద్దెకు బదులు ఈఎంఐ కట్టుకుంటే స్థిరాస్తి సమకూరుతుంది. రుణంపై ఇంటిని సమకూర్చుకోవడం వల్ల దీర్ఘకాలంలో దాని విలువ పెరగడమే కాదు, పన్ను రూపంలోనూ ఎంతో ఆదా అవుతుంది. ఇంటి రుణ ఈఎంఐలో అసలు, ప్రిన్సిపల్, వడ్డీ అని రెండు భాగాలుంటాయి. అసలుకు చెల్లించే మొత్తం గరిష్టంగా ఒక ఆర్థిక సంవత్సరంలో రూ. 1.5 లక్షలపై సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు పొందొచ్చు. అలాగే సెక్షన్ 24 కింద ఇంటి రుణంపై ఒక ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా రూ. 2 లక్షల వడ్డీ భాగంపై పన్ను లేకుండా చూసుకోవచ్చు. ఒకవేళ రుణంపై కొనుగోలు చేసిన ఇంటిని అద్దెకు ఇచ్చినట్టయితే అప్పుడు వడ్డీ ఒక ఆర్థిక సంవత్సరంలో ఎంత ఉన్నా ఆ మొత్తంపై పన్ను మినహాయింపు ప్రయోజనం ఉంది. సొంతింటితో అనుబంధం విడదీయరానిది. అదే అద్దె ఇంట్లో ఉండి చుట్టుపక్కల వారితో మంచి సంబంధాలు ఏర్పడిన తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోవడం కష్టమనిపిస్తుంది. ఉన్నట్టుండి ఇల్లు ఖాళీ చేయాల్సిన అగత్యం ఏర్పడదు. సొంతిల్లు వ్యక్తిగత హోదాను పెంచుతుంది. సామాజిక గుర్తింపును తెస్తుంది. చివరిగా సొంతిల్లు ఉంటే విశ్రాంత జీవనంలో స్థిరమైన ఆదాయాన్నిచ్చే బంగారు బాతు అవుతుంది. రివర్స్ మార్ట్గేజ్తో ప్రతి నెలా స్థిరమైన ఆదాయాన్ని బ్యాంక్ నుంచి పొందొచ్చు. అద్దె ఇల్లులి అద్దె ఇంటితో ఉండే అత్యంత అనుకూలత. నచ్చిన ప్రాంతంలో ఉండొచ్చు. సొంతిల్లు అయితే మారకుండా ఎప్పటికీ ఒకేచోట ఉండిపోవాల్సి వస్తుంది. ప్రతికూల ఆర్థిక పరిస్థితుల్లో ఉద్యోగం కోల్పోయి ఖాళీగా ఉండాల్సి వస్తే తక్కువ అద్దె ఇంటికి వెళ్లి సర్దుకోవచ్చు.
సొంతిల్లు అయితే వ్యక్తిగత కష్టాలతో సంబంధం లేకుండా ఈఎంఐ కట్టాల్సిందే. అద్దె ఇల్లు అయితే ఇంటి నిర్వహణ భారం తమ మీద పడదు. వాటర్ ట్యాంకులు, నీటి మోటార్ల నిర్వహణ, రిపేర్లు, పెయింట్స్ తదితర బాదర దీలు ఉండవు. వీటి రూపంలో ఆర్థిక భారం పడదు. ఇంటి పన్నుల బాధ ఉండదు. రుణంపై ఇల్లు కొనుగోలు చేయాలంటే మొత్తం విలువలో 20% డౌన్ పేమెంట్ కింద సమకూర్చుకోవాలి. అదే అద్దె ఇంటి విషయంలో ఈ అవసరం ఉండదు. కొద్ది నెలల అద్దెకు సరిపడా రిఫండబుల్ డిపాజిట్ చెల్లిస్తే సరిపోతుంది. వేతన జీవులకు రియల్ ఎస్టేట్ ఒక ఆస్తిగా మారుతుంది. నీవు ప్రతి నెల అద్దె కింద రూ. 1,00,000 చెల్లిస్తుంటే దానికి అదనంగా 50,000 రూపాయలు మైనస్ 60,000 చెల్లించేట్టు అయితే సొంతిల్లు దక్కుతుంది. 10 ఏళ్ల పాటు ఇదే అద్దెను చెల్లించడం వల్ల ఎలాంటి ఆస్తి సమకూరదు. కనుక ఈఎంఐతో ఒక ఆస్తిని సమకూర్చుకోవచ్చు. ప్రస్తుత వేల్యూషన్ల వల్లే నేను రియల్ ఎస్టేట్ను కొనుగోలు చేయలేదు. నా వరకు ఈ వేల్యూషన్లు నిజంగా హాస్యాస్పదం. వడ్డీ రేట్ల కంటే ఇంటిపై రాబడులు తక్కువ. ఇల్లు, ఆఫీస్ల ధరలు పెరుగుతాయని కొనుగోలు చేయడం తెలివైన నిర్ణయం అనిపించడం లేదు. పెట్టుబడులపై 10 నుండి 12% రాబడులు సంపాదించుకోగలిగినప్పుడు 3 శాతానికే ప్రాపర్టీ విలువలో వచ్చే అద్దె ఇల్లు తీసుకోవడమే మంచిది. పెట్టుబడులపై వచ్చే రాబడి కంటే రెంటల్ ఈల్డ్ చాలా తక్కువ. నా తల్లిదండ్రులు నివసించిన ఇల్లు ఒక్కటే నాకు ఉంది. దానికి కూడా భావోద్వేగపరమైన కారణాలున్నాయి. తమ కార్యాలయాలకు దగ్గరగా లేదా వ్యాపార సంస్థలకు సమీపంలో ఉండాలనుకుంటే ఇంటిని అద్దెకు తీసుకోవడమే లాభం. అలాంటి చోట సొంతిల్లు సమకూర్చుకోవడానికి భారీ పెట్టుబడి కావాలి. దాంతో పోలిస్తే చాలా తక్కువకే అద్దె ఇల్లు వచ్చేస్తుంది. పైగా రోజూ ఇంటి నుంచి వెళ్లి వచ్చేందుకు ఎక్కువ సమయం పట్టదు. ఇంధన వ్యయాల భారం ఉండదు. విలువైన సమయం, వనరుల ఆదా అవుతాయి.